హాయ్ అండి, ఈరోజు వీడియోలో మడత కాజాని జ్యూసీ జ్యూసీగా పొరలు పొరలుగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి. కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మడత కాజాని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మడత కాజాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉప్పు ఆయిల్ అంతా పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదా, సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. అప్పుడు లూజ్ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈ పిండి నానే లోపల షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పుల పంచదారని వేసుకోవాలి. ఒక కప్ మైదా పిండికి ఒకటిన్నర కప్పుల షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్ మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. నేనైతే అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకున్నానండి. మనకి పంచదార కరిగిన తర్వాత పాకాన్ని పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా తగిలితే సరిపోతుందండి. మరీ పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. ఈ పంచదార మొత్తం కరిగి నాకు ఈ షుగర్ సిరప్ రెడీ అవడానికి టెన్ మినిట్స్ టైం పట్టిందండి. మంటను మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ టైం పట్టింది. ఇలా వీడియోలో చూపించిన విధంగా పాకాన్ని ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే జిగురు జిగురుగా అనిపిస్తే పాకం మనకి షుగర్ సిరప్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ వేడి తగ్గకుండా ప్లేట్ని పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పిండి చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని మనం చపాతీలాగా బాగా పల్చగా చేసుకోవాలండి. నేను కలిపిన పిండి ముద్ద మొత్తాన్ని ఒకేసారి రుద్దుకుంటున్నానండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీతో పిండిని తీసుకున్నట్టయితే ఒక రెండు భాగాలుగా లేదా మూడు భాగాలుగా చేసుకొని పైన పొడి పిండిని వేసుకుంటూ బాగా పల్చగా రుద్దుకోవాలి. నేను ఒక కప్పు మైదా పిండే తీసుకున్నా కాబట్టి ఒకేసారి నేను కలిపిన పిండి మొత్తాన్ని రుద్దుకున్నాను. ఇలా మొత్తం రుద్దుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తాన్ని ఈ చపాతీ మీదకి అప్లై చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పైన పొడి పిండిని చల్లుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసేటప్పుడు కూడా మనం పైన పొడి పిండిని చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత వాటర్ని తీసుకొని చివరిని ఇలా అప్లై చేసుకొని ఇది ఊడిపోకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రను తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత అన్నిటినీ ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న మడత కాజాలని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక వేస్తే మాత్రం మడత కాజాలు పొరలు పొరలుగా రాకుండా ఫ్రై అవుతాయండి. ఈ చిన్న టిప్పు గుర్తుపెట్టుకోండి, మనం ఈజీగా మడత కాజాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక వేస్తే మడత కాజాలు అనేది పైకి తేలకుండా అడుగునే ఉండిపోయి పొరలు పొరలుగా రాకుండా ఫ్రై అవుతాయి. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కే నేను మడత కాజాలని ప్యాన్లోకి వేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మడత కాజాలని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మడత కాజాలు ఫ్రై అవటానికి ట్వంటీ మినిట్స్ వరకు టైం పట్టిద్దండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఇవి ఫ్రై అయ్యాక తీసేసి వెంటనే కనుక మళ్ళీ మడత కాజాలను ఆయిల్లోకి వేసుకుంటే అవి మళ్ళీ పొరలు పొరలుగా రావండి. కొంచెం ఆయిల్ హీట్ తగ్గిన తర్వాతే వేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మడత కాజాలను ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. కానీ కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా ఫ్రై అయిపోయిన మడత కాజాలని ఆయిల్లోంచి పక్కకు తీసేసి మనం ప్రిపేర్ చేసిన షుగర్ సిరప్లోకి వేసుకోవాలి.
వేడివేడిగా మడత కాజాలని వెంటనే షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. ఇలా షుగర్ సిరప్లో ఒక థర్టీ మినిట్స్ అలా డిప్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఎక్కువసేపు ఉంచుకుంటే మనకి మడత కాజాలు అనేది క్రిస్పీగా ఉండకుండా మెత్తగా ఉంటాయి. అంతే అండి, చాలా ఈజీగా మడత కాజాలని ప్రిపేర్ చేసాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.